ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA news కు స్వాగతం.
గత ఇరవై రెండు రోజుల క్రితం సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ దళితుడైన గౌరవ గవాయ్ గారి మీద దాడి చేసిన నిందితుడి మీద ఇంతవరకు కేసు నమోదు కాకపోవడం, అరెస్ట్ చేయకపోవడం ఈ దేశంలో మా మీద దాడులు జరిగినప్పుడే చట్టాలు ఎందుకు మౌనంగా ఉంటున్నాయి అనే విషయం స్పష్టంగా సమాజానికి జవాబు చెప్పాల్సిన బాధ్యత, చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉన్న వ్యవస్థల మీద ఉంది. సీజే దళితుడు, దళితుడి మీద ఒక పాశవిక దాడి జరిగింది. ఆ దాడి దేశం ప్రపంచం చూసింది, నివ్వరపోయింది. ప్రపంచంలో ఎప్పుడు కూడా ఏ దేశంలో ఉన్నత ప్రధాన న్యాయమూర్తి మీద ఈ విధమైన దాడి జరిగిన సందర్భాలు లేవు. ఈ దేశంలో ఒక దళితుడు చీఫ్ జస్టిస్ కావడాన్ని జీర్ణించుకోలేని శక్తులు ఆయనను అవమానిస్తున్నారు. చివరికి ఆయన మీద దాడి చేశారు. అవమానించిన వాళ్ళ మీద చర్యలు లేవు, దాడికి పాల్పడ్డ వాళ్ళ మీద కూడా చట్టపర చర్యలు లేవు. బహుశా ఈ దేశంలో ఒక దళితుడు సుప్రీంకోర్టుకు చీఫ్ జస్టిస్ కావడం కూడా జీర్ణించుకోలేకపోతున్నారు, అది స్పష్టంగా రుజువు అవుతున్నది. అందుకు ముందు చీఫ్ జస్టిస్గా గవాయి గారు నియమించబడ్డ తర్వాత, ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిసారి తన స్వరాష్ట్రమైన అంబేద్కర్ స్వరాష్ట్రమైన మహారాష్ట్రకు, మహారాష్ట్ర రాజధాని ముంబైకి వెళ్ళాడు. ప్రోటోకాల్ ప్రకారంగా చీఫ్ జస్టిస్ ఎక్కడికి వెళ్ళినా ప్రతి రాష్ట్ర చీఫ్ సెక్రటరీ స్వాగతించాలి, ప్రతి రాష్ట్ర డీజీపీ స్వాగతించాలి. ఎక్కడికి వెళ్ళినా పోలీస్ కమిషనర్లు స్థానికంగా అందుబాటులో ఉండాలి. కానీ గవాయి గారి మీద గవాయ్ గారు చీఫ్ జస్టిస్గా జీర్ణించుకోలేని శక్తులు ఆయనను గౌరవించలేదు, ఆయనను అవమానించారు. ఆయనను గౌరవించలేదు, అవమానించారు. ఆయన సొంత రాష్ట్రానికి వెళితే చీఫ్ సెక్రటరీ స్వాగతా స్వాగతించడానికి వెళ్ళలేదు. ఆయన సొంత రాష్ట్రానికి వెళితే డీజీపీ స్వాగతించడానికి రాలేదు. ఒక పోలీస్ కమిషనర్ కూడా స్వాగతించడానికి రాలేదు. అంతకుముందు దేశంలో ఉన్నత వర్గాలకు సంబంధించిన వాళ్ళు యాభై మంది చీఫ్ జస్టిస్లు అయినరు. అందరికీ వర్తింపజేసిన వర్తించిన ప్రోటోకాల్ గవాయ్ గారికే వర్తించలేకపోయింది. సాక్ష్యం ఆ రోజే చెప్పాడు, ప్రోటోకాల్ ఎందుకు పాటించలేదు అని చెప్పి. మరి ప్రోటోకాల్ పాటించని అధికారుల మీద చట్టపరమైన చర్యలు ఉంటే, ప్రోటోకాల్ అమలు చేయని పాటించని అధికారుల మీద చర్యలుంటే ఇవాళ సుప్రీంకోర్టులో దాడి దాకా వచ్చేది కాదు, సుప్రీంకోర్టులో దాడి దాకా వచ్చేది కాదు. అందువల్ల అంబేద్కర్ పుట్టిన గడ్డ మీద గవాయ్ గారు పుట్టిండు, కానీ గవాయ్ గారు చీఫ్ జస్టిస్ అవుతే మాత్రం ప్రోటోకాల్ పనిచేయదు. ఇకపోతే చీఫ్ జస్టిస్ అయిన తర్వాత గవాయ్ గారి మీద కొంతమందికి బాగా ద్వేషం ఏర్పడ్డది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు వద్దని చెప్పే సామాజిక వర్గాలకు ఆయనంటే ద్వేషం ఏర్పడ్డది. ఆ ద్వేషం ఈ రూపంగా దాడికి దారితీసింది. చీఫ్ జస్టిస్ కావడాన్ని జీర్ణించుకోలేని వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రోటోకాల్ అమలు జరగలే. కానీ గవాయ్ గారు ఈ దేశంలో ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు చీఫ్ జస్టిస్ అయిన తర్వాత. ఆ గొప్ప నిర్ణయం ఏంటంటే, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు సుప్రీంకోర్టులో రిజర్వేషన్ లేవు. ఎస్సీలకు ఎస్టీలకు బీసీలకు రిజర్వేషన్ లేవు. కానీ సుప్రీంకోర్టు పరిధిలో తను చీఫ్ జస్టిస్ అయిన తర్వాత ఎస్సీలకు ఎస్టీలకు బీసీలకు రిజర్వేషన్లు అమలు చేస్తూ ఆదేశాలు జారీ చేశాడు. అన్ని వ్యవస్థల్లో రిజర్వేషన్లు అమలు జరుగుతున్నప్పుడు సుప్రీంకోర్టులో ఎందుకు అమలు జరగద్దు అని చెప్పి ఆయన ధైర్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ అమలు చేయడం మొదలుపెట్టేశాడు.
ఇక రిజర్వేషన్లు గిట్టని ఉన్నత వర్గాలకు సంబంధించిన వాళ్లకు గవాయి గారు స్వాతంత్రం అనంతరం మొదటి స్టెప్ తీసుకునేటప్పటికీ ఇది జీర్ణించుకోలేకుండా పోయిండ్రు. ఒక దిక్కు అవమానం జరిగింది. సుప్రీంకోర్టులో తీసుకున్న నిర్ణయాన్ని ఒక దేశపూర్వంగా ఆలోచించుకొని ఆయన మీద దాడులు చేయడానికి దారితీసింది. ఇప్పుడు దాడులకు పాల్పడ్డ వాళ్ళు మేము ధర్మం కోసం ఏదైనా చేస్తాం, మా విశ్వాసం కోసం ఏదైనా చేస్తామని చెప్పి దాడి చేసిన వాళ్ళు సమర్థించుకునే ప్రయత్నం చేస్తుండ్రు. అయితే ఎవరు నమ్ముకున్న ధర్మమైనా ఎవరి విశ్వాసమైనా ఇంటి లోపల ఉండాలి, ఇంటి లోపల ఉండాలి. కానీ ధర్మం పేరుతో దాడులు చేస్తామంటే, విశ్వాసం పేరుతో దాడులు చేస్తామంటే రాజ్యాంగం ఒప్పుకుంటుందా? ధర్మం పేరుతో దాడులు చేస్తాం, విశ్వాసం పేరుతో దాడులు చేస్తామంటే రాజ్యాంగం ఒప్పుకుంటుందా? చట్టాలు ఒప్పుకుంటాయా? ఈ దేశంలో ఎవరి ధర్మం ఎవరి విశ్వాసం వాళ్ళకున్నా అందరం రాజ్యాంగంని గౌరవించాల్సిందే, చట్టాలకు లోబడి జీవించాల్సిందే. మాకు ధర్మమే ముఖ్యం, రాజ్యాంగం ముఖ్యం కాదనుకుంటే అతను భారతీయుడు ఎట్లా అవుతాడు? మాకు చట్టాలు ముఖ్యం కాదు, మా విశ్వాసం ముఖ్యం అనుకుంటే చట్టాలను ధిక్కరించినట్టే కదా. మేము స్పష్టం చేస్తున్నాం, ఎవరి విశ్వాసాలు వాళ్ళకు ఉంటే ఇంకొకరి విశ్వాసాలను గాయపరచినంత వరకు ఎవరింట్లో వాళ్ళు ఉండాల్సిందే. కానీ విశ్వాసాల పేరుతో, ధర్మాల పేరుతో మా ఇష్టానుసారము దాడులు చేస్తామంటే చట్టం వాళ్ళకు వర్తించాల్సిందే, రాజ్యాంగ పరిధిలో వాళ్ళకి శిక్షలు పడాల్సిందే. ఇక్కడ చట్టం వర్తించే కాడ, రాజ్యాంగం అమల్లోకి వచ్చే కాడ కూడా వివక్షత కనిపిస్తున్నది, వివక్షత కనిపిస్తున్నది. ఏ వివక్షత కనిపిస్తుందంటే పోలీస్ డిపార్ట్మెంట్ కేసు పెట్టాలి, పెట్టలే. ఢిల్లీ పోలీస్ యంత్రాంగం కేసు పెట్టాలి, పెట్టలే. సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకొని కేసు పెట్టాలి, పెట్టలే. సుప్రీంకోర్టు కోర్టు ధిక్కారణ నేరం కింద కేసు పెట్టాలి. ఎగ్జాంపుల్, సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో వ్యాఖ్యలు చేసింది. సుప్రీంకోర్టులో కేసుల సందర్భంగా విచారణ జరుగుతున్నప్పుడు, వాదోపవాదాలు జరుపుతున్నప్పుడు ఎవరు నినాదాలు ఇచ్చినా కోర్టు ధిక్కరణ నేరం అవుతుందని చెప్పి కేసులు పెట్టింది.
ఎవరు కోర్టు గౌరవాన్ని దెబ్బతీసే విధంగా చర్యలు చేపట్టినా అది కోర్టు ధిక్కారం అవుతుందని చెప్పి చెప్పేసింది. దానికి అనుగుణంగా నిన్న ఒక సంఘటన జరిగింది. ఒక వారం రోజుల క్రితం జార్ఖండ్ హైకోర్టులో ఒక జడ్జికి విచారణ జరుగుతున్న సమయంలో లాయర్ మధ్యలో వాగ్వివాదం జరిగింది. ఒక జడ్జికి లాయర్ మధ్యలో వా వాగ్వివాదం జరిగింది. ఆ వాగ్వివాదం పెరిగి లాయరు సీరియస్గా జడ్జి మీద ఒక హెచ్చరికతో కూడిన మాటలు మాట్లాడాడు. ఒక హెచ్చరికతో కూడిన మాటలు మాట్లాడాడు. ఆ వాగ్వివాదంలో ఒక ఘాటైన వాక్య జడ్జిని ఉద్దేశించి చేసినందుకు అక్కడ జార్ఖండ్ హైకోర్టు మొత్తం ధర్మాసనం కూర్చొని ఒక గంట తిరగకముందే ఆయన మీద సుమోటో కేసు పెట్టి కేసు విచారణ చేస్తుండ్రు. ఇప్పుడు మనం గమనించాలి, ఒక చీఫ్ జస్టిస్ మీద చెప్పుతో దాడి చేసిన సుమోటో కేసు రాలేదు, కానీ ఒక జడ్జితో గట్టిగా మాట్లాడినందుకే ఇవాళ సుమోటో కేసు నమోదైంది. దానికి కారణం అక్కడ జడ్జి ఉన్నత వర్గాలకు సంబంధించిన వ్యక్తి, ఆయన మీద గట్టిగా మాట్లాడినా ఆడ కేసు నమోదైంది. ఇక్కడ చీఫ్ జస్టిస్ దళితుడు చెప్పుతో దాడి చేసిన సుమోటో కేసు నమోదు కాలే. ఇది వివక్షత కాదా? న్యాయం చేయాల్సిన న్యాయ వ్యవస్థలోనే వివక్షత కనిపిస్తున్నది. పోలీస్ డిపార్ట్మెంట్ వెంటనే కేసు నమోదు చేయాలి, మౌనంగా ఉన్నది. ఇకపోతే మానవ హక్కుల కమిషన్ అందరి కోసం లేదు. మానవ హక్కుల కమిషన్ అందరి కోసం ఉండాలి, కానీ కొందరి కోసమే ఉన్నట్టుగా భావించుకు భావించుకోవాల్సి వస్తుంది. ఎగ్జాంపుల్, సుప్రీంకోర్టు ఢిల్లీలో ఉన్నది, దేశ రాజధాని. జాతీయ మానవ హక్కుల కమిషన్ ఢిల్లీలో ఉన్నది, వాళ్ళ కార్యాలయం ఢిల్లీలో ఉన్నది. ఈ వార్త ప్రపంచానికి తెలిసిపోయింది. బహుశా జాతీయ మానవ హక్కుల కమిషన్ ఇంతవరకు కేసే నమోదు చేయలేదు. సుమోటో కేసు తీసుకోవచ్చు. ఇక్కడ మీ దృష్టికి ఒక విషయం తీసుకొస్తున్నా, మీ దృష్టికి ఒక విషయం తీసుకొస్తున్నా. అక్కడ సుమోటో కేసు ఎందుకు తీసుకోలేదు అనంటే ఒక కేసు విషయం చెప్తున్నా నేను. మొన్ననే నిజామాబాద్లో ఒక రియాజ్ అనే ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ గురయ్యిండు. ఆయన అంతకు మూడు రోజుల ముందో నాలుగు రోజుల ముందో ఒక పోలీస్ కానిస్టేబుల్ దారుణంగా చంపేశాడు. అంతకు ముందే ఆయన మీద నలభై క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఆయన మీద నిన్న మొన్న కాదు, దశాబ్దాల తరబడి రౌడీ షీటర్ ఉంది. అతను రౌడీ షీటర్, నలభై క్రిమినల్ కేసులు ఉన్నాయి. అదే సమయంలో ఒక పోలీస్ కానిస్టేబుల్ దారుణంగా చంపేశాడు. సరే, కారణాలు ఏమైనా అది ప్రతీకారం అందామా, ఇంకోటి అందామా, ఇంకోటి అందామా, ఎన్కౌంటర్ అందామా, పోలీసులు అరెస్ట్ చేసి హాస్పిటల్లో పెట్టి అక్కడ హాస్పిటల్లో మళ్ళీ ఎదురు తిరిగిండని చెప్పి పోలీసుల దగ్గర ఉండబడే ఆయుధాన్ని తీసుకెళ్లి కాల్పులు జరపడం మొదలు ఆలోచించాలని చెప్పి చెప్పి ఎన్కౌంటర్ చేశారు. అతను రౌడీ షీటర్, నలభై కేసులు ఉన్నాయి నలభై కేసులు ఉన్నాయి మొన్ననే పోలీసులు చంపేశాడు. జరిగింది ఎక్కడ? నిజామాబాద్లో. కానీ హైదరాబాద్లో కూర్చున్న మానవ హక్కుల కమిషన్ రియాజ్ ఎన్కౌంటర్పై వచ్చే నెల ఇరవై నాలుగు లోపు నివేదిక ఇవ్వండి, డీజీపీకి మానవ హక్కుల సంఘం ఆదేశం. ఎన్కౌంటర్ను సుమోటోగా తీసుకున్న కమిషన్. ఎవరు చెప్పిండ్రు? పత్రికల్లో వచ్చిన వార్తలను ఆధారం చేసుకొని సుమోటోగా తీసుకున్నామని చెప్పేశారు. పత్రికల్లో వచ్చిన వార్తలను ఆధారం చేసుకొని పత్రికల్లో వచ్చిన వార్తలను ఆధారం చేసుకొని ఇక్కడ మానవ హక్కుల కమిషన్ ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ మీద పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది కదా. మరి చీఫ్ జస్టిస్ మీద బూటు దాడి జరిగితే జాతీయ మానవ హక్కుల కమిషన్ నిద్రపోయిందా? వాళ్ళు పేపర్లు చూడరా? టీవీలు చూడరా? సోషల్ మీడియాలో చూస్తలేరా? అంటే జాతీయ మానవ హక్కుల కమిషన్ ఏం చేసింది ఇక్కడ? మౌనంగా ఉన్నది. దీన్ని ఖండన దేశం మొత్తం చేసింది కదా. ప్రధానమంత్రి నుంచి మొదలుకొంటే ప్రధానమంత్రి నుంచి మొదలుకొంటే అన్ని రాజకీయ పక్షాలు ఖండన చేసినాయి. ప్రధానమంత్రి చేసిండు, సోనియా గాంధీ గారు చేసిండు, రాహుల్ గాంధీ గారు చేసిండు, మల్లికార్జున గారు చేసిండు, సిపిఐ చేసింది, సిపిఎం చేసింది. దేశంలో ప్రధాన రాజకీయ పార్టీల ప్రధాన నాయకులు అందరూ దాన్ని ఖండించారు. ఆ ఖండనలో మూడు నాలుగు రకాలుగా ఖండించారు. కొన్ని కొందరు సీజే దళితుడు కాబట్టినే యువక్స్తో కూడిన దాడి అని చెప్పేశారు. సోనియా గాంధీ లాంటి వాళ్ళు, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు, మల్లికార్జున గాంధీ లాంటి చాలామంది ఇది రాజ్యాంగం మీద దాడి అని చెప్పేశారు, ఇది న్యాయ వ్యవస్థ మీద దాడి అని చెప్పేశారు, ఇది రాజ్యాంగం మీద న్యాయ వ్యవస్థ మీద దాడి అని చెప్పేశారు. మన రేవంత్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి సీజే గారి మీద దాడి జరిగిన రోజు ఇది బ్లాక్ డేగా మేము పరిగణిస్తున్నామని చెప్పడం జరిగింది. అంటే దేశం మొత్తం ఖండించదగ్గ అంత తీవ్రమైన ఘటన జరిగితే కేసులే నమోదు కాకపోతే ఎట్లా? దేశం మొత్తం మీద ఖండించదగ్గ తీవ్రమైన దాడి జరిగితే అసలు దానికి చర్యలే లేకపోతే ఎట్లా? ఇప్పుడు ఏం చెప్పినట్టు? భారతదేశం రాజ్యాంగం ఉందా లేదా? రాజ్యాంగ పరిధిలో చట్టాలు ఉన్నాయా లేవా? ఆ చట్టాలు మాత్రం అందరికి ఉపయోగపడతాయా? దళితుల కాడికి వచ్చేటప్పటికి, సీజే కాడికి వచ్చేటప్పటికి అన్ని మౌనంగా ఉంటాయా? ఇదేం న్యాయం? ఇదేం ధర్మం? ఇప్పుడు ధర్మం విశ్వాసాలు, ఎవరి విశ్వాసం వాళ్ళకు ఉంటుంది.
ఎవరి ధర్మాన్ని వాళ్ళు ఆచరించవచ్చు, కానీ మన ధర్మం మన విశ్వాసం ఇంకొకరి మనసు గాయపరచొద్దు. భారత రాజ్యాంగం ప్రకారంగా అన్ని మతాలను మనం గౌరవించుకోవాలా. ఎవరి మతం వాళ్ళకి వ్యక్తిగత విశ్వాసమే, కానీ ఒక మతం మీద మనం ద్వేషంతో ఉండొద్దు. ఇది రాజ్యాంగం చెప్పింది. మరి రాజ్యాంగం చెప్పిన మాట వాస్తవమే. మరి మా విశ్వాసం గొప్పదని చెప్పి రాజ్యాంగాన్ని ఉల్లంఘించి చట్టాలను ధిక్కరించి దాడులు చేస్తే అవి శిక్షార్హం కాదా? అది నేరం కాదా? ఇట్లాంటి పరిస్థితిలోనే ఎంఆర్పిఎస్ రేపు నవంబర్ ఒకటిన చలో హైదరాబాద్ పిలుపునిచ్చడం జరుగుతుంది. ఇది దళితుల ఆత్మగౌరవ ప్రదర్శనగా ముందు మేము పరిగణన తీసుకుంటున్నాం. ఎందుకంటే సీజేఐ గారు దళితుడు, దళితుడు కావడం వల్లనే ఆయనకు ప్రోటోకాల్ పట్టి పాటించలేదు, దళితుడు కావడం వల్లనే ఆయనకు మీద దాడి జరిగింది, దళితుడు జరగడం వల్లనే ఆ దాడిని న్యాయవ్యవస్థ పట్టించుకోవట్లేదు, మానవ హక్కుల కమిషన్ పట్టించుకోలేదు, పోలీసు వ్యవస్థ పట్టించుకోలేదు. కాబట్టి ఆవేదన ఎవరికి ఉంటుంది అంటే దాడి గురైంది దళితుడు, ఆ దళిత సామాజిక వర్గంలో మేము పుట్టాము కాబట్టి దాడిని తీవ్రంగా మేము పరిగణలోకి తీసుకుంటాం. ఇది మొదటి స్టెప్. రెండోది, సీజే గారి మీద జరిగిన దాడిని ఒక వ్యక్తి మీద జరిగిన దాడినే కాకుండా న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగా సోనియా గాంధీ గారు లాంటి వాళ్ళు మాట్లాడిండ్రు, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు మాట్లాడిండ్రు. టోటల్ రాజ్యాంగం మీద జరిగిన దాడిగా అందరూ మాట్లాడారు. కాబట్టి న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టడానికి రేపు ప్రదర్శన జరుగుతుంది. దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి ప్రదర్శన జరుగుతుంది. న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టడానికి కూడా ప్రదర్శన జరుగుతుంది. అట్లనే టోటల్ రాజ్యాంగమే మనకు ప్రామాణికం. ఎవరి విశ్వాసాలు ఎవరికి ఉన్నా భారత రాజ్యాంగమే అందరికీ ప్రామాణికం. ఎంత ప్రామాణికం అంటే రాజ్యాంగ పరిధిలో వ్యక్తులు ఎవరు ప్రైవేట్గా తుపాకులు పట్టడానికి వీల్లేదు. వారు ఏ ఆశయం కలిగి ఉన్నా, ఆశయం గొప్పది అని చెప్పబడుతున్నా కూడా రాజ్యం ప్రభుత్వాలు ఉండంగా వ్యక్తులు తుపాకులు పట్టుకోవడానికి వీల్లేదు. ఆ పేరుతో ఇప్పుడు మావోయిస్టులు తుపాకులు పట్టుకున్నారు అనుకుందాం. మావోయిస్టులు తుపాకులు పట్టుకొని పోరాటం చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం ఏం ప్రకటన చేస్తుంది? తుపాకులు వదలండి లేదా కాల్చి చంపుతామని మాట్లాడుతుంది. చూ చూస్తూనే ఉన్నాం. అంటే రాజ్యాంగాన్ని చట్టాలను ధిక్కరించినట్టు కదా వాళ్ళ చేతిలో తుపాకులు ఉంటే. ఓకే, తుపాకులు వదిలి మొన్ననే మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఒక సీనియర్ మావోయిస్టు నాయకుడు మల్లోజుల, లేదా ఉమ్మడి వరంగల్కి సంబంధించిన ఒక సీనియర్ నాయకుడు ఆశన్న లాంటి వాళ్ళు లొంగిపోయారు. ఓకే, లొంగిపోయిన వాళ్లకు ఎవరు ముందు లొంగిపోయినరో వాళ్ళు ఇచ్చింది ఏంటిది? మల్లోజకు మల్లోజులకు ఆ ముఖ్యమంత్రి పడ్నాసిస్ ఏం చేతిలో పెట్టిండు? మేము తుపాకులు పట్టమని చెప్పి తుపాకులేమో ముఖ్యమంత్రి చేతిలో పెడితే ముఖ్యమంత్రి ఏమో రాజ్యాంగం వీళ్ళ చేతిలో పెట్టేసిండు. అంటే రాజ్యాంగమే ప్రామాణికం కదా. ఇప్పుడు మల్లోజుల చేతిలో ముఖ్యమంత్రి ఏం పెట్టిండు? రాజ్యాంగం పెట్టిండు. ఆశన్న చేతిలో ఆ ప్రభుత్వ అధికారులు ఏం పెట్టిండ్రు? రాజ్యాంగం పెట్టిండ్రు. అంటే మరి రాజ్యాంగమే ప్రామాణికం కదా. మరి రాజ్యాంగాన్ని ధిక్కరించి చట్టాలను కూడా మేము లెక్క చేయమని చెప్పి ఎవరన్నా మాట్లాడినా, ఎవరన్నా దాడులకు పాల్పడ్డా, ఎవరన్నా చట్టాలకు పాల్పడ్డా అది భారతీయులు చేసే పని కాదు కదా. భారతీయులందరం ఒకటే అయినప్పుడు రాజ్యాంగాన్ని అందరం గౌరవించాల్సిందే, చట్టాలు అందరికీ సమానంగా వర్తింపజేయాల్సిందే. కానీ ఇక్కడ చట్టాలు అందరికీ సమానంగా వర్తింపజేయట్లేదు అనడానికి, చట్టాలు అందరికీ సమానంగా వర్తింపబడట్లేదు అనడానికి సాక్ష్యమే సీజే గారి మీద దాడి చేస్తే పోలీసులు కేసు పెట్టకపోవడం, న్యాయ వ్యవస్థ సుమోటోగా తీసుకోకపోవడం, మానవ హక్కుల కమిషన్ సుమోటోగా కేసు పెట్టకపోవడం ఇది సాక్ష్యంగా నిలబడుతుంది. అందువల్ల రేపు నవంబర్ ఒకటిన జరగబోయే ప్రదర్శన దేశంలో ఉండబడే దళితుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టే ప్రయత్నం, అదే సమయంలో దేశంలో న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టే ప్రయత్నం, రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే ప్రయత్నం. ఆ ప్రయత్నంలో హైదరాబాద్ జరగబోతుంది. దానికి దళితులైన వాళ్ళు రావాల్సిందే, న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉన్న వాళ్ళు, మన రాజ్యాంగం గొప్పది అని చెప్పుకోవడానికి సిద్ధపడే వాళ్ళు, మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే వాళ్ళందరూ కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా, సిద్ధాంతాలకు అతీతంగా హైదరాబాద్లో జరగబోయే నవంబర్ ఒకటిన జరగబోయే ప్రదర్శనలో అందరూ భాగస్వాములు కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాం, పిలుపునిస్తున్నాం. ధన్యవాదాలు.